హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? మన దేశంలో చాలా రాష్ట్రాల్లో కొబ్బరిని వంటల్లో వాడుతారు. ఇది వంటలకి స్పెషల్ టేస్ట్, ఫ్లేవర్ కూడా ఇస్తుంది. కొబ్బరి పాలు లేదా ఎండు కొబ్బరి పొడిని వివిధ రకాల వెజ్ అండ్ నాన్ వెజ్ రెసిపీల్లో కూడా యాడ్ చేస్తుంటారు.
అయితే
కొంతమంది పచ్చి కొబ్బరి కూడా తింటారు. ఇందులో క్యాలరీలు, సాచురేటెడ్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటాయి. అయితే డయాబెటీస్ ఉన్నవారు దీనికి దూరంగా ఉంటారు. నిజంగానే షుగర్ పేషెంట్లు పచ్చి కొబ్బరి తినకూడదా? దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నో ప్రాబ్లం, షుగర్ పేషెంట్లు పచ్చి కొబ్బరి తింటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే దీంట్లో కార్బోహైడ్రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. ఆ కొద్ది కార్బోహైడ్రేట్ కంటెంట్ కూడా చాలా వరకు ఫైబర్ నుంచి వస్తుంది. ఇది డైజెషన్ని నెమ్మదించి రక్తంలో చక్కెర స్థాయిలు ఒక్కసారిగా పెరగకుండా కాపాడుతుంది. దీన్ని గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా తక్కువ. అందుకే షుగర్ పేషెంట్లు తిన్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అయితే అతిగా తింటే హెల్త్కి డేంజర్గా మారుతుంది. దీంట్లో ఉండే క్యాలరీ కంటెంట్, సాచురేటెడ్ ఫ్యాట్స్తో హార్ట్ ప్రాబ్లమ్స్ రిస్క్ పెరగవచ్చు. డయాబెటీస్కి కొబ్బరి ఎందుకు మంచిదో చూద్దామా? ఫైబర్ ఎక్కువ. కొబ్బరిలో సగానికి పైగా కార్బోహైడ్రేట్లు ఫైబర్ నుంచి వస్తాయి. ఫైబర్ డైజెషన్ని స్లో చేస్తుంది. ఇది తిన్న తర్వాత రక్తంలో షుగర్ సడన్ గా స్పైక్ అవ్వకుండా నిరోధిస్తుంది.
ఇది
బెటర్ ఇన్సులిన్ సెన్సిటివిటీని సపోర్ట్ చేస్తుంది.
లో
Glycemic impact. British Journal of Nutrition అధ్యయనాలు కొబ్బరి ఫైబర్ ఫుడ్స్ గ్లైసెమిక్ ఇండెక్స్ని తగ్గిస్తుందని చూపిస్తున్నాయి. దీని అర్థం కొబ్బరి మీ రక్తంలోకి చక్కెరను నెమ్మదిగా విడుదల చేస్తుంది, రక్తంలో షుగర్ని స్థిరంగా ఉంచుతుంది. కడుపు నిండిన అనుభూతి. కొబ్బరిలో ఫైబర్, సాచురేటెడ్ ఫ్యాట్ కాంబినేషన్ మీ కడుపును ఎక్కువగా సేపు నిండుగా ఉంచుతుంది. దీంతో మీరు ఎక్కువగా చిరుతిళ్ళు తినలేరు. వెయిట్ లాస్లో ఉండే వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఇది టైప్ 2 డయాబెటీస్ని మేనేజ్ చేస్తుంది. కొబ్బరిలోని మీడియం చైన్ ఫ్యాట్స్ని కొవ్వుగా నిల్వ కాకుండా ఎనర్జీ కోసం వాడుతుంది. సమృద్ధిగా పోషకాలు. కొబ్బరిలో మాంగనీస్, రాగి, ఐరన్ వంటి మినరల్స్ ఉన్నాయి. ఇవి హెల్తీ బాడీ ఫంక్షనింగ్కి అవసరమైన మైక్రో న్యూట్రియంట్స్. ఈ పోషకాలు ఉండడంతో చక్కెర లేదా ప్రాసెస్ చేసిన స్నాక్స్ కంటే కొబ్బరి హెల్తీ ఆప్షన్ అవుతుంది.
ఇక
ఇకపోతే షుగర్ పేషెంట్లు కొబ్బరిని ఎలా తినాలి? కొబ్బరిలో బోలెడు పోషకాలు ఉన్నప్పటికీ దానిలో క్యాలరీలు, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. దీన్ని అతిగా తింటే గుండె ఆరోగ్య ప్రమాదాలు పెరుగుతాయి. ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదంటే 30 నుంచి 40 గ్రాములు, సుమారు 2-3 టేబుల్ స్పూన్స్ తురిమిన కొబ్బరి మాత్రమే తినండి.
ఎలాంటి అలానే
షాప్లో కొనే కొబ్బరి ముక్కలు లేదా షుగర్ డెజర్ట్లకు దూరంగా ఉండండి. ఎందుకంటే అవి రక్తంలో చక్కెరని పెంచుతాయి. మంచి టేస్ట్ కోసం వెజిటేబుల్ కర్రీస్ లేదా సలాడ్స్ వంటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ ఐటమ్స్లో తురిమిన కొబ్బరిని యాడ్ చేసుకోండి. సాచురేటెడ్ ఫ్యాట్ని తగ్గించడానికి ఆలివ్ ఆయిల్ లేదా నట్స్ వంటి హెల్దీ ఫ్యాట్స్ ఉండే వాటితో కలిపి తీసుకోండి. మీ శరీరం ఎలా స్పందిస్తుందో చూడడానికి కొబ్బరి తిన్న తర్వాత బ్లడ్ షుగర్ లెవెల్స్ టెస్ట్ చేయండి. ఏదైనా తేడాగా అనిపిస్తే కొబ్బరి వాడకం మానేయండి. విన్నారు కదా, మరి షుగర్ పేషెంట్స్ కొబ్బరికి, పచ్చి కొబ్బరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని నా అభిప్రాయం. ఓకేనండి, ఉంటాను. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, take care. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.